అందరికీ నమస్కారం. Welcome to Bharati media. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో టీడీపీ జనసేన పొత్తుతో ఎలక్షన్స్కి వెళ్ళబోతున్నాయి. దీనిలోకి బీజేపీ వస్తుందా రాదా అనేది సస్పెన్స్ కొనసాగుతుండగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఈ రెండు పార్టీలు సీట్ల పంపకాలు అవ్వచ్చు, లేకపోతే ఏ పార్టీ ఏ ఏ స్థానాల్లో పోటీ చేయబోతుంది అనే దాని మీద ఒక క్లారిటీకి వచ్చారు. దీనికి సంబంధించి ఎవరైతే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, దాంతోపాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రెండు మూడు దఫాలుగా కలిశారు. వాటి గురించి ఏ ఏ సీట్లలో పోటీ చేయాలి, ఏ ఏ సీట్లలో ఎవరు పోటీ చేయాలి అనే దాని మీద స్పష్టత ఇచ్చారు. దానిలో భాగంగానే టీడీపీ పార్టీ దగ్గర దగ్గరగా ఒక డెబ్బై నుంచి డెబ్బై ఐదు స్థానాలు టీడీపీ పార్టీ ఏ స్థానాల్లో ఎవరు పోటీ చేయబోతున్నారు అనే దాని మీద క్లారిటీకి వచ్చేసారు వాళ్ళు. దానిలో భాగంగానే వాళ్ళు త్వరలోనే ఈ యొక్క ఈ ప్రకటన కూడా చేయబోతున్నారు. దానికి సంబంధించి పదహారు లేదా పద్దెనిమిది తారీఖుల్లో ఏ ఏ స్థానం నుంచి ఏ ఎవరు పోటీ చేస్తారు అనే దాని మీద క్లారిటీకి వచ్చారు. దానికి సంబంధించిన లిస్ట్ ఏదైతే ఉందో నా దగ్గర ఉంది. అంటే దీనిలో తొంభై నుంచి తొంభై ఐదు పర్సెంట్ ఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ అభ్యర్థులు ఫిక్స్ అని తెలుస్తుంది. ఏదన్నా లాస్ట్ మినిట్లో ఏదన్నా జరిగితే తప్ప హండ్రెడ్ పర్సెంట్ దగ్గర దగ్గరగా ఈ వీళ్ళే వచ్చే అవకాశం ఉంది. ఇంతకీ టీడీపీ ఖరారు చేసిన ఈ డెబ్బై మంది డెబ్బై నుంచి డెబ్బై ఐదు మంది లిస్టులో ఎవరెవరు ఉన్నారు అనేది మనం ఒకసారి చూద్దాం. దానిలో మనం ఒకసారి నర్సాపురం తీసుకుంటే నర్సాపురం నుంచి నర్సాపురం తీసుకుంటే ఆచంట, నర్సాపురం ఆచంట నుంచి పితాని సత్యనారాయణ, అంటే ఆచంట నుంచి పితాని సత్యనారాయణ ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు పాలకొల్లు చూసుకున్నట్లయితే నిమ్మల రామానాయుడు, నిమ్మల రామానాయుడు గతంలో కూడా పాలకొల్లు నుంచి టీడీపీ అభ్యర్థిగా ఆయన గెలిచారు. ఆయనకు అక్కడ మంచి పట్టు ఉంది. నిమ్మల రామానాయుడు మళ్ళీ పాలకొల్లు నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు నర్సాపురంలోనే మరొక నియోజకవర్గం ఉండి అనమాట. ఇక్కడ మంతెన రామరాజు, ఇక్కడ మంతెన రామరాజు ఈ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు ఏలూరు చూసుకున్నట్లయితే ఏలూరు నియోజకవర్గం కూడా చాలా ప్రతిష్టాత్మకమైంది టీడీపీకి. ఇక్కడ ఏలూరు నియోజకవర్గంలో దెందులూరు చాలా ఫేమస్ నియోజకవర్గం. ఇక్కడి నుంచి చింతమనేని ప్రభాకర్ ఎవరైతే ఉన్నారో చింతమనేని ప్రభాకర్ ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు చింతలపూడి సొంగ రోషన్ కుమార్ ఇక్కడ చింతలపూడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు నూజివీడు కొలుసు పార్థసారథి, నూజివీడు నుంచి కొలుసు పార్థసారథి ఎవరైతే ఉన్నారో ఆయన పోటీ చేసే అవకాశం ఉంది. ఈయన గతంలో వైఎస్ఆర్సీపీలో పనిచేశారు, అక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు. కానీ కొన్ని మనస్పర్ధల కారణంగా టీడీపీకి టీడీపీలోకి వచ్చారు ఆయన. ఇక్కడి నుంచి కొలుసు పార్థసారథి పోటీ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు విజయవాడకు వచ్చేసరికి విజయవాడ మనం చూసుకున్నట్లయితే విజయవాడ ఈస్ట్ విజయవాడ ఈస్ట్ నుంచి గద్దె రామ్మోహన్ రావు, ఇక్కడి నుంచి గద్దె రామ్మోహన్ రావు పోటీ చేసే అవకాశం ఉంది. దాని తర్వాత విజయవాడ సెంట్రల్ మనం చూసుకున్నట్లయితే బోండా ఉమామహేశ్వరరావు, ఈ సీట్ కూడా ఫిక్స్ అయ్యే అవకాశం ఉంది. దాంతోపాటు నందిగామ, ఇది ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడి నుంచి తంగిరాల సౌమ్య టీడీపీ తరఫున బరిలోకి దిగే అవకాశం ఉంది. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే విజయవాడలోని మరో నియోజకవర్గం జగ్గయ్యపేట, ఇక్కడి నుంచి శ్రీరామ్ తాతయ్య ఎవరైతే ఉన్నారో టీడీపీ సీనియర్ నాయకుడు, ఇక్కడ నుంచి పోటీకి దిగే అవకాశం ఉంది. ఇక్కడ ప్రజెంట్ వైఎస్ఆర్సీపీ నుంచి సామినేని ఉదయభాను అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన మీద ఈసారి శ్రీరామ్ తాతయ్య పోటీ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు మచిలీపట్నం మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గంలో టీడీపీ నుంచి ఎవరెవరు ఏ స్థానం నుంచి పోటీ చేస్తున్నారో ఒకసారి మనం చూసుకున్నట్లయితే గన్నవరం నుంచి యార్లగడ్డ వెంకట్రావు పోటీ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు మచిలీపట్నం కొల్లు రవీంద్ర, ఈయన గతంలో టీడీపీలో మంత్రిగా పనిచేశారు. కొల్లు రవీంద్ర మచిలీపట్నం నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు గుడివాడ నియోజకవర్గం నుంచి వెనిగళ్ల రాము ఎవరైతే ఉన్నారో, గుడివాడ నియోజకవర్గం అనేది చాలా హాట్ నియోజకవర్గం. ఎందుకంటే ఇక్కడి నుంచి కొడాలి నాని ఎవరైతే ఉన్నారో మంత్రిగా పనిచేశారు. ఆయన ఐదు సార్లు వరుసగా అక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు గుడివాడ నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరవేస్తామని చెప్పి వెనిగళ్ల రాము చెప్తున్నారు. ఈయన ఎన్ఆర్ఐ. ఇక్కడ గుడివాడ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు ఆయన నిర్వర్తిస్తున్నారు గుడివాడ నుంచి. డెఫినెట్లీ కొడాలి నానికి గట్టి పోటీ ఇచ్చే క్యాండిడేట్గా అందరూ చెప్తున్నారు. అక్కడ ప్రజాభిప్రాయం చూసినట్లయితే గత కొన్ని రోజులుగా వెనిగళ్ల రాము అక్కడ గెలిచే అవకాశం ఉంది అని కూడా చెప్తున్నారు. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే పామర్రు పామర్రు చూసినట్లయితే ఇది ఎస్సీ నియోజకవర్గం. వర్ల కుమార్ రాజా ఇక్కడ పామర్రు నుంచి టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగే అవకాశం ఉంది. దాంతోపాటు అన్నిటికన్నా ఏదైతే రాజధాని ప్రాంతమైన గుంటూరు పార్లమెంటు నియోజకవర్గంలో తాడికొండ తాడికొండ ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ. ఇక్కడి నుంచి ఎవరైతే ఉన్నారో తెనాలి శ్రావణ్ కుమార్ తెనాలి శ్రావణ్ కుమార్ తాటికొండ నుంచి మరోసారి బరిలో దిగే అవకాశం ఉంది అన్నట్లు చెప్తున్నారు తెనాలి శ్రావణ్ కుమార్. ఇక నెక్స్ట్ అన్నిటికన్నా ప్రత్యేకమైన నియోజకవర్గం తాటికొండ తర్వాత మంగళగిరి, ఇక్కడి నుంచి హండ్రెడ్ పర్సెంట్ నారా లోకేష్ ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి అబ్బాయి నారా లోకేష్ ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు ప్రత్తిపాడు ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడి నుంచి బి రామాంజనేయులు, ఇక్కడి నుంచి బి రామాంజనేయులు ఇతనే కొత్త వ్యక్తి, ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు గుంటూరు పార్లమెంటు స్థానంలోనే మరొక నియోజకవర్గం పొన్నూరు, పొన్నూరు నుంచి ధూళిపాల నరేంద్ర కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన పోటీ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు గుంటూరు తర్వాత మనం చూసుకున్నట్లయితే నర్సరావుపేట, నర్సరావుపేట కూడా టీడీపీకి ఒక రకంగా ఇక్కడ నర్సరావుపేట చూసుకున్నట్లయితే ఒక ప్రత్యేకమైన నియోజకవర్గం చెప్పొచ్చు. నర్సరావుపేటలో మొట్టమొదటిగా చిలకలూరుపేట, చిలకలూరుపేట నుంచి ప్రత్తిపాటి పుల్లారావు ఇక్కడ నుంచి తెలుగు చిలకలూరుపేట నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉంది. నర్సరావుపేట తర్వాత నియోజకవర్గం సత్తెనపల్లి, సత్తెనపల్లి నుంచి కన్నా లక్ష్మీనారాయణ ఎవరైతే ఉన్నారో ఆయన సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి ఆయనకి సీట్ దక్కే అవకాశం ఉంది. దాంతోపాటు వినుకొండ, వినుకొండ జీవి ఆంజనేయులు, జీవి ఆంజనేయులు కూడా టికెట్ కన్ఫామ్ అని చెప్తున్నారు. తర్వాత గురజాల, గురజాల చూసుకున్నట్లయితే పల్నాడు ప్రాంతంలో ఇది ఒక ఫ్యాక్షన్ నియోజకవర్గాలు ఇది ఒకటి. ఇక్కడి నుంచి యరపతినేని శ్రీనివాసరావు తన యొక్క అభ్యర్థిత్వాన్ని నిలబెట్టుకున్న అవకాశం ఉంది. గతంలో ఆయన కాసు మహేష్ రెడ్డి మీద ఇక్కడి నుంచి ఓడిపోయారు. బట్ ఈసారి మాత్రం కాసు మహేష్ రెడ్డికి ఒక అక్కడ అక్కడ సీట్ వస్తే మాత్రం యరపతినేని శ్రీనివాసరావు అక్కడి నుంచి గురజాల నుంచి పోటీ చేసే అవకాశం ఉంది, పోటీ చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ దగ్గర దగ్గరగా సీట్ కన్ఫర్మ్ అని తెలుస్తుంది. దాంతోపాటు నర్సరావుపేటలోని మరొక ప్రత్యేకమైన నియోజకవర్గం మాచర్ల, మాచర్ల నుంచి జూలకంటి బ్రహ్మానందరెడ్డి, జూలకంటి బ్రహ్మానందరెడ్డి కూడా ఇక్కడ టికెట్ కన్ఫర్మ్ అని చెప్తున్నారు. మాచర్ల కూడా వైసీపీకి కంచుకోటగా ఉంది. ఇక్కడ నుంచి ఎవరైతే ఉన్నారో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇక్కడ నుంచి వరుసగా గెలుస్తూ వస్తున్నారు. కానీ ఈసారి టీడీపీ టీడీపీ పార్టీ నుంచి జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఇక్కడ నుంచి బరిలో దిగే అవకాశం ఉంది. దాంతోపాటు నర్సరావుపేట తర్వాత మరొక పార్లమెంట్ నియోజకవర్గం చూసుకున్నట్లయితే బాపట్ల, బాపట్లలో మొట్టమొదటిగా వేమూరు, ఇది ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ. వేమూరు నుంచి నక్కా ఆనంద్ బాబు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీలోకి రాబోతున్నారు. దాంతోపాటు బాపట్లలో రేపల్లె, రేపల్లె పార్ల రేపల్లె అసెంబ్లీ నుంచి అనగాని సత్యప్రసాద్, ఎవరైతే అనగాని సత్యప్రసాద్ ప్రజెంట్ అక్కడ జగన్ యొక్క ఆ వేవ్లో కూడా రేపల్లె నుంచి అనగాని సత్యప్రసాద్ గెలిచారు టీడీపీ అభ్యర్థిగా. మళ్ళీ ఆయనే అక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది, ఇది కన్ఫర్మ్ అని చెప్తున్నారు. దాంతోపాటు పరుచూరు, పరుచూరు నుంచి ఏలూరి సాంబశివరావు, ఇతను కూడా టికెట్ కన్ఫర్మ్. ఎందుకంటే పోయినసారి కూడా అక్కడి నుంచి ఏలూరి సాంబశివరావు పరుచూరు నుంచి గెలిచారు. ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఆయన ముందుంటారు, అక్కడ ఆయనకు మంచి క్రేజ్ ఉంది ఏలూరులో. దాంతోపాటు అద్దంకి మనం చూసుకున్నట్లయితే గొట్టెపాటి రవికుమార్, గొట్టిపాటి రవికుమార్ అద్దంకి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉంది. దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం. శ్రీకాకుళం నుంచి శ్రీకాకుళం పార్లమెంటు స్థానంలో మన యొక్క ఇక్కడికి మూడు స్థానాలు ఏదైతే ఉన్నాయో ఇచ్చాపురం, ఇచ్చాపురం నుంచి బెందాళం అశోక్ ఎవరైతే ఉన్నారో ఆయన టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగే అవకాశం ఉంది. దాంతోపాటు టెక్కలి నుంచి కింజారపు అచ్చెన్నాయుడు ఇక్కడి నుంచి బరిలో దిగే అవకాశం ఉందన్నట్టు తెలుస్తుంది. ఆయన ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షులుగా ఇప్పుడు ఉన్నారు. దాంతోపాటు ఆముదాల వలస, శ్రీకాకుళంలోని మరొక మరొక అసెంబ్లీ నియోజకవర్గం ఆముదాల వలస, ఇక్కడి నుంచి కూనా రవికుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన కూనా రవికుమార్ ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగే అవకాశం ఉంది. దాంతోపాటు శ్రీకాకుళం తర్వాత మనం చూసుకున్నట్లయితే విజయనగరం, విజయనగరం పార్లమెంటు స్థానంలో మూడు సీట్లు ఏదైతే ఉన్నాయో వాటిలో రాజాం, ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఇక్కడి నుంచి కొండ్రు మురళీమోహన్ ఎవరైతే ఉన్నారో ఆయన టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగే అవకాశం ఉంది. దాంతోపాటు బొబ్బిలి, బొబ్బిలి నుంచి బేబీ నైనా టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగుతారని తెలుస్తుంది. దాంతోపాటు విజయనగరం నుంచి పి అశోక్ గజపతి రాజు విజయనగరం నుంచి టీడీపీ అభ్యర్థిగా అసెంబ్లీకి పోటీ చేసే అవకాశం ఉంది అన్నట్లు తెలుస్తుంది. ఈయన అభ్యర్థిత్వం కూడా హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తుంది. దాంతోపాటు అరకు పార్లమెంటు స్థానంలో నాలుగు స్థానాలు కన్ఫర్మ్ అయినట్లు ఇప్పుడు తెలుస్తుంది. దాని నుంచి పార్వతీపురం, పార్వతీపురం ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఎస్సీ నియోజకవర్గం. ఇక్కడి నుంచి బోనెల విజయ్ చంద్ర టీడీపీ అభ్యర్థిగా ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉందన్నట్టు తెలుస్తుంది. నెక్స్ట్ కురుపాం, ఇది ఎస్టీ నియోజకవర్గం, తోయక జగదీశ్వరి ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉంది అన్నట్టు తెలుస్తుంది. దాని తర్వాత సాలూరు, సాలూరు అనేది ఎస్టీ నియోజకవర్గం, సాలూరు ఎస్టీ నియోజకవర్గం నుంచి గుమ్మడి సంధ్యారాణి ఇక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా తన యొక్క అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు అన్నట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు అరకు, అరకు చూసుకున్నట్లయితే ఇది ఎస్టీ నియోజకవర్గం, ఇక్కడ నుంచి దొన్ను దొర టీడీపీ నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు నెక్స్ట్ మనం అరకు తర్వాత మనం చూసుకున్నట్లయితే విశాఖపట్నం. విశాఖపట్నం నుంచి టీడీపీ నుంచి ఎవరు ఏ అసెంబ్లీ నుంచి పోటీ చేస్తారో ఒకసారి మనం చూద్దాం. విశాఖపట్నం నుంచి విశాఖ ఈస్ట్ నుంచి వి రామకృష్ణ బాబు ఇక్కడ నుంచి మళ్ళీ ఆయన టీడీపీ అభ్యర్థిగా ఆయన పోటీ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు విశాఖ వెస్ట్ నుంచి పీజీవీఆర్ నాయుడు టీడీపీ నుంచి పోటీ చేస్తారు. దాంతోపాటు విశాఖపట్నం తర్వాత అనకాపల్లి. అనకాపల్లి మనం చూసుకున్నట్టయితే పాయకారావుపేట, ఇది ఎస్సీ నియోజకవర్గంగా ఉంది. ఇక్కడి నుంచి ఎవరైతే ఉన్నారో వంగలపూడి అనిత, టీడీపీ నుంచి వంగలపూడి అనిత పాయకారావుపేట నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు నర్సీపట్నం, నర్సీపట్నం ఇది కూడా చాలా ప్రత్యేకమైంది. ఇక్కడ నుంచి సిహెచ్ అయ్యన్న పాత్రుడు ఎవరైతే ఉన్నారో టీడీపీ సీనియర్ నాయకుడు సిహెచ్ అయ్యన్న పాత్రుడు ఇక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగే దిగబోతున్నారు అన్నట్టు తెలుస్తుంది. దాంతోపాటు అనకాపల్లి తర్వాత మనం చూసుకున్నట్లయితే కాకినాడ. కాకినాడ పార్లమెంటు స్థానంలో టీడీపీ అభ్యర్థులు ఏ ఏ స్థానాల నుంచి వాళ్ళు పోటీలోకి రాబోతున్నారు అనేది మనం ఒకసారి చూద్దాం. కాకినాడ చూసుకున్నట్లయితే తుని, తుని నుంచి యనమల దివ్య, యనమల దివ్య టీడీపీ అభ్యర్థిగా ఇక్కడి నుంచి బరిలోకి దిగిపోతున్నారు. తుని తర్వాత ప్రత్తిపాడు, ప్రత్తిపాడు ఇక్కడి నుంచి వరపుల సత్యప్రభ టీడీపీ అభ్యర్థిగా పోటీలోకి రాబోతున్నారు అని తెలుస్తుంది. తర్వాత కాకినాడలోనే మరొక నియోజకవర్గం జగ్గంపేట. జగ్గంపేట ఇక్కడి నుంచి జ్యోతుల నెహ్రూ ఎవరైతే ఉన్నారో అంతకుముందు వైఎస్ఆర్సీపీలో కొనసాగారు ఆయన. ఆయన జగ్గంపేటలో ఒక సీనియర్ నాయకుడుగా టీడీపీ నాయకుడు, ఆయన అక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా బరిలో ఉంటారు. దాంతోపాటు రాజమండ్రి, రాజమండ్రికి సంబంధించి ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది చూద్దాం. రాజమండ్రి రూరల్ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎవరైతే ఉన్నారో ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన టీడీపీలో ఉన్నారు. రాజమండ్రి రూరల్ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇక్కడి నుంచి పోటీ చేస్తారు. దాంతోపాటు అనపర్తి, అనపర్తి నుంచి ఎన్ రామకృష్ణారెడ్డి ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉంది అన్నట్లు తెలుస్తుంది. దాంతోపాటు గోపాలపురం, గోపాలపురం మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఎస్సీ నియోజకవర్గం ఇది. గోపాలపురం నుంచి మద్దిపాటి వెంకటరాజు గోపాలపురం నుంచి టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగే అవకాశం ఉందన్నట్టు తెలుస్తుంది. దాని తర్వాత రాజమండ్రి తర్వాత మనం అమలాపురం ఒకసారి చూసుకున్నట్లయితే అమలాపురం పార్లమెంటు స్థానం నుంచి మండపేట, మండపేట అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి వేగుళ్ళ జోగేశ్వరరావు, వేగుళ్ళ జోగేశ్వరరావు మండపేట నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉంది. దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ అమలాపురం తర్వాత మనం చూసుకున్నట్లయితే ఒంగోలు. ఒంగోలు పార్లమెంటు స్థానంలో నియోజకవర్గాల్లో అసెంబ్లీకి సంబంధించి ఏ నియోజకవర్గం నుంచి కన్ఫర్మ్ అయిన టీడీపీ అభ్యర్థుల జాబితాను మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఒంగోలు చూసుకున్నట్లయితే ఇక్కడి నుంచి దామచర్ల జనార్దన్ దామచర్ల జనార్దన్ ఒంగోలు అసెంబ్లీ నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. దాని తర్వాత కొండపి ఎస్సీ నియోజకవర్గం నుంచి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు అన్నట్టు తెలుస్తుంది. దాంతోపాటు మరొక ఇంపార్టెంట్ అండ్ ప్రాధాన్యత కలిగిన నియోజకవర్గం మార్కాపురం. ఇక్కడి నుంచి కందుల నారాయణ రెడ్డి టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగబోతున్నారు. దాంతోపాటుగా ఒంగోలులోనే మరొక అసెంబ్లీ నియోజకవర్గం కనిగిరి. కనిగిరి నుంచి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగబోతున్నారు అన్నట్లు తెలుస్తోంది. నెక్స్ట్ ఒంగోలులోనే మరొక నియోజకవర్గం ఏదైతే ఉందో ఎర్రగొండపాలెం. ఎర్రగొండపాలెం కూడా ఇది కూడా ఎస్సీ నియోజకవర్గంగా ఉంది. ఇక్కడి నుంచి ఎరిక్షన్ బాబు టీడీపీ నుంచి పోటీ చేయబోతున్నారు. దాంతోపాటు మనం ఒంగోలు తర్వాత మనం చూసుకున్నట్లయితే నెల్లూరు. నెల్లూరు పార్లమెంటు స్థానం అనేది ఇరు పార్టీలకి, అంతకుముందు నెల్లూరు వైసీపీకి ఇక్కడ కంచుకోటగా ఉంది. ఇక్కడి నుంచి వైసీపీ పార్లమెంటు స్థానంలోనూ దాంతోపాటు అసెంబ్లీలను కూడా ఎక్కువ గెలుచుకుంది నెల్లూరు నుంచి. బట్ ఇక్కడి నుంచి వైసీపీ యొక్క ఆధిపత్యాన్ని గండి కొట్టేందుకు, వైసీపీని ఇక్కడ నిలువరించేందుకు టీడీపీ బలమైన అభ్యర్థుల్ని ఇక్కడి నుంచి బరిలోకి దింపబోతుంది అన్నట్టు తెలుస్తుంది. దానిలో భాగంగానే కావలి నుంచి కావ్య కృష్ణారెడ్డి ఇక్కడ కావలి నుంచి టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగబోతున్నారు. దాంతోపాటు ఆత్మకూరు ఆత్మకూరు నుంచి ఆనం రామనారాయణ రెడ్డి, ఈయన సీనియర్ పొలిటీషియన్ ఆనం రామనారాయణ రెడ్డి ఉన్నారు. దాంతోపాటు నెల్లూరు సిటీ నుంచి పొంగూరు నారాయణ, ఎవరైతే నారాయణ విద్యా సంస్థలు చైర్మన్ ఎవరైతే ఉన్నారో నెల్లూరు సిటీ నుంచి ఆయన పోటీ చేయబోతున్నారని తెలుస్తుంది. నెల్లూరులోని నెల్లూరు రూరల్ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ రెబల్ ఎమ్మెల్యేగా టీడీపీలోకి వచ్చారు ఆయన. ఇక్కడి నుంచి కోటంరెడ్డి అంతకుముందు సేమ్ నెల్లూరు రూరల్ నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. బట్ ఇప్పుడు టీడీపీ అభ్యర్థిగా ఇక్కడి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మళ్ళీ అక్కడి నుంచి గెలవటానికి ఆయన బరిలోకి దిగుతున్నారు. నెల్లూరు తర్వాత చిత్తూరు. చిత్తూరు కూడా చాలా ప్రముఖమైనటువంటి పార్లమెంటు దాంట్లో మొత్తం ఏ ఏ పార్టీ టీడీపీ నుంచి ఏ అసెంబ్లీ స్థానం నుంచి ఎవరు బరిలోకి దిగబోతున్నారో ఒకసారి చూద్దాం. పులివర్తి నాని చంద్రగిరి నుంచి టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగబోతున్నారు అన్నట్లు తెలుస్తుంది. దాంతోపాటు నగిరి నగిరి ఇక్కడి నుంచి నగిరి కూడా చాలా ప్రత్యేకమైనది. ఇక్కడి నుంచి ఆర్కే రోజా వైసీపీ నుంచి ఆమె బరిలోకి దిగుతుందా లేదా అనేది కన్ఫర్మ్ అవ్వలేదు. కానీ ఇక్కడి నుంచి మాత్రం పోయినసారి పోటీ చేసిన గాలి ముద్దుకృష్ణమనాయుడు తనయుడు గాలి భానుప్రకాష్ ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు అన్నట్టు తెలుస్తుంది. దాంతోపాటు పలమనేరు నుంచి ఎవరైతే సీనియర్ నాయకుడు ఎన్ అమర్నాథ్ రెడ్డి పలమనేరు నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉంది. కుప్పం నుంచి నారా చంద్రబాబు నాయుడు టీడీపీ ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు చిత్తూరులో మరొక అసెంబ్లీ నియోజకవర్గం పీలేరు, పీలేరు నుంచి ఎన్ కిషోర్ కుమార్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి బ్రదర్ ఎవరైతే ఉన్నారో ఇక్కడి నుంచి పీలేరు నుంచి పోటీ చేసే అవకాశం ఉంది అన్నట్లు తెలుస్తోంది. చిత్తూరు తర్వాత మనం చూసుకున్నట్లయితే కడప, కడప కూడా చాలా వైఎస్ఆర్సీపీకి కంచుకోటలాగా ఉంటుంది కడప. ఇక్కడి నుంచి వైసీపీ చాలా బలమైన అభ్యర్థులు ఉన్నారు. గతంలో కూడా వాళ్ళు ఇక్కడి నుంచి ఎక్కువ స్థానాలు గెలుచుకున్నారు. కానీ ఈసారి మాత్రం టీడీపీ కడపలో కూడా టీడీపీ జెండా ఎగరేస్తామని చెప్తున్నారు. కడప నుంచి అసెంబ్లీ స్థానాల్లో ఎవరు నుంచోబోతున్నారు, ఎవరు పార్టిసిపేట్ చేయబోతున్నారు ఒకసారి చూద్దాం. ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే జమ్మలమడుగు, జమ్మలమడుగు నుంచి జమ్మలమడుగు సిహెచ్ భూపేష్ రెడ్డి ఇక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగబోతున్నారు. దాంతోపాటు కమలాపురం పుట్టా నరసింహారెడ్డి, కమలాపురం కూడా చాలా ప్రత్యేకమైన నియోజకవర్గం. ఇక్కడ నుంచి పుట్టా నరసింహారెడ్డి ఇక్కడ నుంచి పోటీలోకి దిగబోతున్నారు. దాంతోపాటు నెక్స్ట్ మైదుకూరు, మైదుకూరు నుంచి పుట్టా సుధాకర్ యాదవ్ ఇక్కడ నుంచి బరిలోకి దిగుతున్నారు టీడీపీ అభ్యర్థిగా. దాంతోపాటు కడపలోనే పులివెందుల, పులివెందుల చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. ఆయన మీద టీడీపీ నుంచి మర్రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, మర్రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి అంటే బీటెక్ రవి పులివెందుల నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉన్నట్టు చెప్తున్నారు. దాంతోపాటు కడప తర్వాత మనం చూసుకున్నట్లయితే నంద్యాల, నంద్యాల నుంచి ఫారూక్, ఎన్ఎండి ఫారూక్ టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగబోతున్నారు. దాంతోపాటు నంద్యాలలోనే మరొక నియోజకవర్గం బనగానపల్లె, ఇక్కడి నుంచి బీసీ జనార్దన్ రెడ్డి టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. నంద్యాల తర్వాత మనం చూసుకున్నట్లయితే కర్నూలు పార్లమెంటు స్థానంలో ఏ ఏ అసెంబ్లీ నుంచి ఎవరు టీడీపీ నుంచి పోటీ చేయబోతున్నారో మనం ఒకసారి చూసుకున్నట్లయితే కర్నూలు సిటీ నుంచి టీజీ భరత్, టీజీ వెంకటేష్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అబ్బాయి భరత్ ఇక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉంది. దాంతోపాటు పత్తికొండ, పత్తికొండ నుంచి కేఈ శ్యాంబాబు, కేఈ కృష్ణమూర్తి కుటుంబం నుంచి కేఈ శ్యాంబాబు ఇక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉంది. కర్నూలు తర్వాత మనం చూసుకున్నట్లయితే అనంతపూర్. అనంతపూర్ ఒకప్పుడు టీడీపీకి చాలా కంచుకోటగా ఉన్నది. అనంతపూర్ నుంచి ఎవరైతే ఉన్నారో పరిటాల రవీంద్ర టీడీపీకి అనంతపురాన్ని కంచుకోటగా చేశారు. కానీ పరిటాల రవి హత్య తర్వాత, ఆయన చనిపోయిన తర్వాత క్రమంగా అది వైసీపీ చేతుల్లోకి వెళ్ళిందని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు మళ్ళీ అనంతపురాన్ని చేజిక్కించుకుంటాం, అనంతపురాన్ని టీడీపీ కంచుకోటగా మార్చుకుంటామని టీడీపీ చెప్తుంది. ఇక్కడి నుంచి బలమైన అభ్యర్థుల్ని పోటీలోకి దింపబోతుంది. వాళ్ళు ఎవరంటే అనంతపూర్ నుంచి ఉరవకొండ, ఉరవకొండ నుంచి పయ్యావుల కేశవ్. గతంలో కూడా ఉరవకొండ నుంచి పయ్యావుల కేశవ్ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. దాంతోపాటు తాడిపత్రి నుంచి జేసీ అష్మిత్ రెడ్డి, తాడిపత్రి కూడా చాలా ఇంపార్టెంట్ ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గం. ఇక్కడి నుంచి జేసీ ప్రభాకర్ రెడ్డి తనయుడు జేసీ అష్మిత్ రెడ్డి ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఎందుకంటే జేసీ ఫ్యామిలీ అనంతపూర్లో, దాంతోపాటు తాడిపత్రి వాళ్ళ యొక్క కంచుకోటగా ఉంది. కానీ పోయినసారి జరిగిన జగన్ యొక్క సునామీలో వీళ్ళు అక్కడ ఓడిపోయారు. కానీ ఈసారి మాత్రం ఎలాగైనా తాడిపత్రిని మేము దక్కించుకుంటాం అనంతపూర్ అని చెప్తున్నారు. దాంతోపాటు తాడిపత్రి తర్వాత అనంతపూర్ జిల్లాలోని మరొక నియోజకవర్గం కళ్యాణ్ దుర్గ్. కళ్యాణ్ దుర్గ్లో ఉమామహేశ్వర నాయుడు ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగబోతున్నారు. దాంతోపాటు అనంతపూర్ తర్వాత మనం చూసుకున్నట్లయితే హిందూపూర్ నియోజకవర్గం, హిందూపూర్ నియోజకవర్గం హిందూపూర్ నియోజకవర్గంలో రెండు నియోజకవర్గాలు కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తుంది. నందమూరి బాలకృష్ణ ఇక్కడి నుంచి హిందూపూర్ నుంచి ఆయన టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగే అవకాశం ఉంది. దాంతోపాటు రాప్తాడు, రాప్తాడు నుంచి పరిటాల సునీత టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగబోతున్నట్టు తెలుస్తోంది. టోటల్గా ఇది అనమాట. మొత్తం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో టీడీపీ జనసేనతో పొత్తులో ఉంది. వాళ్ళు ఇద్దరు కలిసి ఎన్నికలకి ప్రజెంట్ వెళ్ళబోతున్నారు. దానిలో భాగంగానే టీడీపీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రెండు మూడు సార్లు కలిసిన తర్వాత వాళ్ళు సీట్ల మీద ఒక అవగాహనకు వచ్చారు. దానిలో భాగంగానే టీడీపీ దగ్గర దగ్గరగా డెబ్బై నుంచి డెబ్బై ఐదు స్థానాలు కన్ఫర్మ్ చేసుకున్నారని తెలుస్తుంది. వాళ్ళు త్వరలోనే అంటే ఈ నెల పదహారు లేదా పద్దెనిమిదిలో ఈ యొక్క సీట్లలో ఏ ఏ నియోజకవర్గం నుంచి ఎవరు బరిలోకి దిగబోతున్నారు అనే విషయాన్ని తెలియజేయటానికి రెడీగా ఉన్నారు. సిక్స్టీన్త్ ఆర్ ఎయిటీన్త్న వాళ్ళు అనౌన్స్ చేయబోతున్నారు. ఇప్పుడు మీరు ఏదైతే చూసారో వీటి నుంచి ఆల్మోస్ట్ నైంటీ నుంచి నైంటీ పర్సెంట్ వరకు వీళ్ళే అక్కడి నుంచి పోటీ చేస్తారు. లేదు అనూహ్యంగా ఏదైనా మార్పులు చేస్తే తప్ప ఒకటి రెండు స్థానాలు మారే అవకాశం ఉంది. చూడాలి. మొత్తం టీడీపీ ఏదైతే డెబ్బై నుంచి డెబ్బై ఐదు స్థానాలను వాళ్ళు ఇచ్చారో ఆల్మోస్ట్ వాళ్ళు స్ట్రాంగ్ అభ్యర్థులుగా ఉన్నారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో వీళ్ళు ప్రకటించిన దాని నుంచి ఎన్ని సీట్లు గెలవబోతుంది టీడీపీ, దాంతోపాటుగా మిగతా స్థానాల్లో టీడీపీ ఎవరిని తీసుకోబోతుంది, టగ్ ఆఫ్ వార్ ఉన్న స్థానాల్లో టీడీపీ నుంచి ఎవరు గెలవబోతారు, ఎవరిని వాళ్ళ యొక్క అభ్యర్థులుగా ప్రకటించబోతున్నారు అనేది సర్వత్రా ఉత్కంఠగా మారింది.